సింగనపల్లి గ్రామంలో నూకంరెడ్డి అదరత్ రెడ్డి మొక్కజొన్న పంట వేశాడు. ఈ మొక్కజొన్న పంట రకం ఫైవ్ డబల్ త్రీ.
అదిగా కంపెనీ.
మొక్క కంకి దశకి వచ్చిన్నది ఇప్పుడు. ఒక్కొక్క మొక్కకి ఎన్ని కంకులు వస్తాయి?
రెండు.
రెండు వస్తాయా?
ఉమ్.
ఉమ్. ఎకరాకి ఎన్ని క్వింటాలు అవుతాయి?
ముప్పై ఐదు నుంచి నలభై.
ఉమ్. ధర ఎట్లా ఉంటుంది?
మూడు వేలు.
మూడు వేలు.
ఉమ్.
దీంట్లో ఏమేమి పంట తెగుళ్ళు వస్తుంటాయి?
పురుగే, లద్దె పురుగు.
పురుగు మందు ఎక్కువ వాడాలి, లద్దె పురుగు.
ఉమ్.
ఉమ్. ఓకే.